సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలంలో MSME ఇండస్ట్రియల్ పార్కు మంగళవారం ప్రారంభించనున్న సందర్భంగా ఏర్పాట్లను ఏపీఐఐసీ జోనల్ మేనేజర్ శివకుమార్, PACS chairman Ravuru Radhakrishnamanaidu సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఏపీఐఐసీ జోనల్ మేనేజర్ శివకుమార్ మాట్లాడుతూ జిల్లాలో ఇది రెండో MSME ఇండస్ట్రియల్ పార్కు అని, రాష్ట్రంలో మంగళవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫిజికల్ గా, వర్చువల్ గా సుమారు 50 MSME ఇండస్ట్రియల్ పార్కులను ప్రారంభిస్తున్నారని తెలిపారు. ఇది నెల్లూరు జిల్లా ప్రజలకు మంచి అవకాశమని, ఈ స్థలంలో అన్ని సదుపాయాలు పూర్తి చేసిన తర్వాత ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్న వారికి స్థలం కేటాయించడం జరుగుతుందని వారు తెలిపారు. అనంతరం PACS chairman Ravuru Radhakrishnamanaidu మాట్లాడారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి నేతృత్వంలో జరుగుతుందని అన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు Kattamreddy Radhakrishnareddy, Sarvepalli canal chairman Challa Nagarjunareddy, APIIC deputy zonal manager Brahmaiah తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 14, 15 తేదీల్లో జరిగే సిఐఐ సమావేశం ఉంది. ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ భారీ ఎత్తున ఇంటర్నేషనల్ సమ్మిట్ జరుగుతుంది. దాంట్లో భాగంగా రాష్ట్రంలో ఈ రేపు సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో ఫిజికల్గా అండ్ వర్చువల్గా 50 ఇండస్ట్రియల్ పార్కుల్ని ఇనాగరేట్ చేస్తున్నారు. అందులో భాగంగా మన కాన్స్టిట్యున్సీలో MSME park రావటం మనకు అదృష్టం. నెల్లూరు జిల్లాలో నాకు తెలిసి ఇదే మన జిల్లాలో ఇదే రెండోది. కాబట్టి దీనికి రేపొద్దున పూట అంతా అభివృద్ధి మొత్తం చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అభివృద్ధి మొత్తం చేసిన తర్వాత స్థానిక శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో నెక్స్ట్ ఆన్లైన్లో ఈ ఇండస్ట్రీస్ ఎవరైనా స్థాపించుకోదలుచుకుంటే చిన్న మధ్యతరగతి ఇండస్ట్రియలిస్టులు ఎవరైనా కూడా వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఫ్లాట్లు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం టోటల్గా పూర్తి చేసి నీట్గా సీసీ రోడ్లు, డ్రైన్లు, కరెంటు ఫెసిలిటీ అన్నీ ఇచ్చి అప్పుడు ఆన్లైన్లో పెడతాము. ఆన్లైన్లో పెట్టినప్పుడు అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళకి మళ్ళీ లోన్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా చాలా కల్పించడం జరుగుతుంది. పోర్టుకి వెళ్ళే 120 ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఉంది. మొదటి ఫేజ్లో ఇప్పుడు 20 ఎకరాలు 5.5 కోట్లు పెట్టి డెవలప్ చేస్తున్నారు. అట్లాగే నెక్స్ట్ ఒక మిగిలిన 35 ఎకరాల్లో సెకండ్ ఫేజ్లో కూడా డెవలప్ చేయబోతున్నాం. ఇది హైవే సర్వీస్ రోడ్డు ఫేసింగ్ ఉంది. దీనికి మంచి భవిష్యత్తు ఉంది. కాబట్టి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరు ఉంటే కూడా దీన్ని సద్వినియోగం చేసుకునేదిగా కోరుతున్నాం.
వెంకటాచలం మండలంలో MSME park కోసం 53 ఎకరాలు 54 ఎకరాలు కేటాయించడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఫేజ్ ఒక 20 ఎకరాలు తీసుకొని దాన్ని డెవలప్ చేసేదానికి సుమారు 5.5 కోట్లు కేటాయించడం జరిగింది. దీన్ని ముఖ్యమంత్రి గారు ఒంగోలు జిల్లాలో కూడా ఇదే మాదిరి ఎంఎస్ఎంఈని ప్రారంభం చేస్తున్నాడు. అదే టైంకి 10:30 11 మధ్యలో వర్చువల్గా దీన్ని కూడా ప్రారంభం చేస్తారు. మన శాసనసభ్యులు ఇక్కడే ఉండి ముఖ్యమంత్రి గారు వర్చువల్గా ప్రారంభం చేసిన తర్వాత దీని విషయం అంతా ముఖ్యమంత్రి గారితో నేరుగా వర్చువల్లోనే మాట్లాడిన తర్వాత ఇక్కడ శంకుస్థాపన మన శాసనసభ్యులు గారు 10:30 11 మధ్యలో చేస్తారు. కాబట్టి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.